కార్తిక పురాణంలో మనకి వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పినటువంటి విశేషాలు అనేకం వింటూ వస్తున్నాం. పద్మపురాణం అనేటువంటి పురాణంలో కూడా కార్తీక పురాణానికి సంబంధించినటువంటి కార్తీక మాస వైభవానికి సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా చెప్పబడ్డాయి. కాబట్టి పద్మపురాణంలో సత్యభామకు స్వయంగా శ్రీకృష్ణుడే చెప్పాడు. ఇది ఎంత విశేషమైందో చూడండి. కాబట్టి పద్మపురాణంలోని అంశాలు కూడా మనం తెలుసుకోవాలి. పద్మపురాణాంతర్గతంగా సత్యభామకు శ్రీమన్నారాయణుడు అయిన శ్రీకృష్ణ పరమాత్మ ముఖతః వెలువడినటువంటి కార్తీక మహత్య విశేషాలలో భాగంగా మనం ఈరోజు పారిజాతాపహరణం. ఒకానొకప్పుడు నారద మహర్షి, ఆయన్ని కలహభోజనుడు అంటారు, కానీ ఆయన లోక కళ్యాణానికే ఆయన చేసే పనులన్నీ ఉంటూ ఉంటాయని కూడా మనం తర్వాత తెలుసుకుంటూనే ఉన్నాం ప్రతి విషయంలోనూ కూడా. అలాగే ఈసారి ఆయన పారిజాతాపహరణ వృత్తాంతానికి నాంది పలుకుతున్నాడు. పారిజాతాన్ని స్వర్గలోకం నుంచి ఆ ఒక పుష్పాన్ని తీసుకుని నారదుడు ఒకరోజు ద్వారకకు వచ్చేసాడు నేరుగా. శ్రీకృష్ణ భగవానుడు ఉండేటువంటి మందిరంలోకి వెళ్ళాడు. వెళ్ళి శ్రీకృష్ణుడు పలకరించడాలు అన్నీ అయ్యాయి. అప్పుడు నారదుడు, ఓ వాసుదేవా, నేను స్వర్గలోకం నుంచి ఒక దివ్యమైనటువంటి పారిజాత పుష్పాన్ని తీసుకొచ్చాను. ఇది చాలా మహిమాన్వితమైనటువంటి శుభదాయకమైనటువంటి పారిజాత పుష్పం. నీకు అనేక మంది ఇష్టులైనటువంటి వాళ్ళు ఉన్నారు, పదహారు వేల ఎనిమిది మంది ఉన్నారు. వీళ్ళల్లో నీకు బాగా ఇష్టమైనటువంటి వారెవరో వాళ్ళకి ఈ పుష్పాన్ని ఇవ్వవయ్యా అని చెప్పేసి ఇచ్చారు. ఎందుకంటే ఒక్కటే ఉంది కాబట్టి బాగా ముఖ్యమైన వాళ్ళు ఎవరో వాళ్ళకి ఇవ్వండి ముందు అంటాం. ఓ రెండో మూడో మాత్రమే ఉన్నాయనుకోండి, అప్పుడు ఏం చేస్తాం, ముందు మీకు సరిపోయాయా లేదా చూసుకోండి, తర్వాత మిగతా వాళ్ళు కూడా తర్వాత చూద్దాం అంటాం. అలా కాకుండా కొంచెం ఇంకా ఇవ్వచ్చే అవకాశం ఉందనుకో, ముఖ్యమైన వాళ్ళు ఇంకెవరున్నారు అనేటువంటిది ఎంచుకుంటూ రావాల్సి వస్తుంది. కావలసినన్ను ఉంటే వరుసగా అందరికీ, మా అపార్ట్మెంట్ అందరికీ ఇచ్చాం, మా కాలనీ వాళ్ళందరికీ ఇచ్చాం, మా ఊరంతా పంచిపెట్టాం, ఇలా ఎన్నైనా వెళ్ళొచ్చు. ఫోన్లు కూడా చేసి చెప్పచ్చు, మనుషుల్నిచ్చి పంపించవచ్చు. కానీ తక్కువలో ఉన్నప్పుడు ఎంచుకోవలసి వస్తుంది. కానీ నారదుడు ఏం చేశాడంటే ఒక మెలిక పెట్టాడన్నమాట. నీకు ఇష్టమైన వాళ్ళకి ఇవ్వయ్యా అన్నాడు.
బాగానే ఉంది. ఎవ్వరూ లేనప్పుడు ఆ పని చేసి ఇచ్చాడు అనుకోండి, అప్పుడు మనం ఏదో ఆలోచించుకుని కాముగా ఎవరో ఒక అనుకున్న వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఒక్కటే వచ్చింది, ఎవరికిచ్చినా ప్రాబ్లం వస్తుంది, ఇంకో నీకు మాత్రం ఇస్తున్నాను, ఇది నువ్వు ఎవరితో చెప్పినా సరే చాలా ప్రమాదం వచ్చేస్తుంది అని చెప్పేసి ఏదో ఇవ్వడం ఏదో జరుగుతుంది. కానీ నారదుడు ఏం చేశాడు? రుక్మిణీదేవి ప్రక్కనే ఉంది ఆ సమయంలో. నీకు ఇష్టమైన వాళ్ళకి ఇవ్వని చెప్పేసి పుష్పం చేతిలో పెడితే ఎవరైనా ఏం చేస్తారు? ఆ సమయంలో రుక్మిణీదేవి ఉంది అక్కడ. రెండో ఆలోచన లేదు పరమాత్మనికి, శ్రీకృష్ణ భగవానుడికి. నారదుడు అలా ఇవ్వగానే చిరునవ్వు నవ్వుతూ జరగబోయేదంతా తెలిసినటువంటి జగన్నాథుడు కాబట్టి ఆయన చిరునవ్వు నవ్వుతూ అలా తీసుకున్న వెంటనే రుక్మిణీదేవి చేతిలో పెట్టాడు. రుక్మిణీదేవి ఆ పుష్పాన్ని భక్తితో స్వీకరించి స్వామికి అనుగ్రహింపబడినటువంటి పుష్పాన్ని తీసుకువెళ్ళి జాగ్రత్తగా స్వర్గలోకము నుంచి వచ్చినటువంటి పారిజాత పుష్పం కాబట్టి పూజా మందిరంలో మళ్ళీ భగవంతుడికి అర్పించింది. ఇది ఆవిడ భక్తి తత్పరతకు నిదర్శనం. ఏదైతే భగవంతునిచే ఇవ్వబడుతూ ఉంటుందో దానిని భగవదర్పితం చేసి మనం స్వీకరించాలి అని చెప్పబడుతూ ఉంటుంది. దాన్ని ఆవిడ చక్కగా పాటించింది. సరే, అక్కడ కార్యక్రమం అయిపోయింది. కానీ నాంది కూడా అక్కడే పడింది. ఎక్కడికక్కడ అంతఃపురాల్లో గూఢచారిణులు ఉంటూ ఉంటారు. గూఢచారులు గూఢచారిణులు ఇద్దరు ఉంటూ ఉంటారు. ఎవరికి సంబంధించిన విషయాలు ఏమైనా సేకరించి ఇవ్వడమే వాళ్ళ పని. సత్యభామకు సంబంధించిన పరిచారిక ఒకటి ఆ సమయంలో అక్కడ ఉండడం, ఆ సంఘటనని చూడడం, వెంటనే గొబగొబ సత్యభామాదేవి మందిరానికి వెళ్ళడం. ఇలాంటి రోజు వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదమ్మా అంటూ మొదలెట్టింది. ఏమైంది అంటే, ఏం చెప్పమంటావమ్మా, చెప్పడానికి మాటలే రావట్లేదు, గుండె బరువెక్కిపోయింది, ఎంత బాధపడిపోతున్నానో తెలుసా మీ గురించి ఆలోచించుకుంటే అంటుంది. అవతల ఆవిడ కంగారు వస్తుంది. ఏమిటి అసలు ఏం జరిగింది అంటే, శ్రీకృష్ణ భగవానుడికి మీరే గొప్ప అనుకున్నాను, ఆయన మనసులో మొదటి స్థానం మీకే అనుకున్నాను అంటోంది. ఏమి జరిగిందే, ఇప్పుడు ఏమైందే అంటే అప్పుడు చెప్పింది, ఏం చెప్పమంటావమ్మా, చెప్పడానికి నోట మాటలు కూడా రావట్లేదు. ఈవేళ నారద మహర్షి వచ్చాడు, వచ్చి ఒక పారిజాత పుష్పాన్ని తీసుకొచ్చాడు స్వర్గలోకం నుంచి, దివ్యమైనటువంటి పుష్పం. ఆ పుష్పాన్ని చూస్తేనే ఎంతో ఆనందం కలిగిందమ్మా మనసుకు చూసిన వాళ్ళందరికీ కూడా. అటువంటి దివ్యమైన పుష్పం భూలోకంలో ఎక్కడా ఉండనటువంటి పుష్పాన్ని తీసుకొచ్చి కృష్ణ భగవానుడి చేతిలో పెట్టి, స్వామి, ఈ పుష్పాన్ని మీకున్నటువంటి పదహారు వేల ఎనిమిది మంది గోపికల్లో ఎవరో ఒకరికి నచ్చినటువంటి వారికి, మీకు బాగా ఇష్టమైన వారికి ఒకరికి ఇవ్వమని చెప్పాడు. అప్పుడు వెంటనే సత్యభామ, ఆహా అలా జరిగిందా, అయితే ఆ పుష్పాన్ని నాథుడు నా కోసమే దాచి ఉంటారు, ఏరి వస్తున్నారా ఆయన అని. మేము అదే అనుకున్నామమ్మా, ఆయన మనసులో సత్యభామ తప్ప ఇంకెవరుంటారు, మొదటి స్థానం ఆవిడదే కదా అనుకున్నాం, కానీ అది తప్పని తెలిసిపోయిందమ్మా అంటూ ఏడుపు మొదలెట్టింది. అదేమిటే ఏమైందే అంటే, రుక్మిణీదేవి చేతిలో పెట్టారమ్మా ఆ పుష్పాన్ని, అది చూసి నేను తట్టుకోలేకపోయానమ్మా, మీ స్థానం ఆయన మనసులో మొదటి స్థానంలో లేదని చెప్పేసి ఎంత బాధ కలిగిందో అమ్మా, ఇది నేను చూసి మీకు చెప్పవలసి వస్తే రోజు వస్తుందనుకోలేదు అని ఇంకా ఇంకా చెప్పేసి వెంటనే సత్యభామకి బాధ కలిగిపోయింది. ఇప్పుడు బాధ ఈవిడ ఈవిడ వైపుకి, తుఫాను వాయుగుండం అలా మారిందంటారు చూశారు, ఉత్తరాంధ్ర నుంచి కోస్తాకు వచ్చింది లేకపోతే ఇలా చెప్తూ ఉంటాడు కదా, అలాగా ఇప్పుడు సత్యభామ వైపు వచ్చింది మొత్తం. వెంటనే ప్రధానమైనటువంటి సాధనాన్ని ప్రయోగించింది, అలక. ఇష్టమైనటువంటి వాళ్ళు అలక వహిస్తే పట్టించుకోని పరిస్థితి అయితే పోతే బా నీ ఇష్టం, ఆకలిస్తే నువ్వే తింటావు అన్నట్టుగా ఉంటుంది. కానీ కావలసిన వాళ్ళు అలక వహించితే ఆ అలకని తీర్చ తీర్చవలసి వస్తుంది. బతిమాలి బుజ్జగించి దారికి తెచ్చుకుని శాంతపరిచి మళ్ళీ మామూలు పరిస్థితికి తీసుకురావాలి. కోపన అనే గృహాలు ఉండేవి ఇది వరకు, కోపగృహం అంటారు. అంటే కోపంతో అలక వహించే వెళ్ళిన వాళ్ళు ఓ గదిలోకి వెళ్ళి ప్రత్యేకించి ఆ రూమ్ అన్నమాట, గెస్ట్ రూము అని ఎలా ఉంటూ ఉంటాయో అలాగా కోపగృహం అని ఉండేది ఇది వరకు పూర్వకాలంలో. ఆ కోపం అందులోకి వెళ్తే కోపం వచ్చినట్లు లెక్క, చిందరవందరగా పడేసి, లైట్లన్నీ తీసి పడేసి, జడలో పువ్వులు అవన్నీ తీసి పడేసి, నల్లటి వస్త్రం కట్టి నేల మీద పడుకోవడమే కోపగృహంలో ప్రవేశించడం. అంత కోపస్థితిలోకి వెళ్ళిపోయింది. శ్రీకృష్ణుడు వచ్చాడు ఎప్పటిలాగే. వస్తే పరిస్థితి చూశాడు, ఏమిటి ఇలా ఉందనుకున్నాడు. స్వాగతాలు లేవు, ఏమి లేవు, సంగీతాలు లేవు, ఆనందం లేదు, నాట్యాలు లేవు, అంత చీకటి మయంగా ఉంది. ఏమిటంటే అలక వహించారు సత్యభామాదేవి గారు అన్నారు. గొబగొబ లోపలికి వెళ్ళాడు, అలక తీర్చాడు. ఏమిటి కారణం, ఏమిటి అది ఇది అని చెప్పేటప్పటికి మొత్తం మీద జరిగిందంతా చెప్పి, మీరు పుష్పాన్ని నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఎవరికి ఇవ్వకపోయినా పర్లేదు, రుక్మిణీదేవికి ఇవ్వడం ఏమిటి, అది అందరూ చూస్తూ ఉండగా అది లోకమంతా ప్రచారం అయిపోతే ఇంక నా స్థానం ఏమైనట్టు అంటూ తన బాధంతా చెప్పుకొచ్చింది. సరే, అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేశాడంటే, నువ్వు దానికా బాధపడుతున్నావు, ఆ సమయంలో అక్కడ ఆవిడుంది, ఆవిడ చేతిలో పెట్టాను, పారిజాత పుష్పమే ఆవిడకిచ్చాను, నీకు వృక్షమే తెచ్చి పెడతాను, నీకు కావాలంటే రా స్వర్గలోకానికి వెళ్దాం, ఇప్పుడే తెచ్చుకుందాం పారిజాత వృక్షం అంటూ సత్యభామను ఊరడించి స్వర్గలోకానికి పయనం కట్టించాడు. ఇద్దరు కలిసి స్వర్గలోకం, దేవేంద్రుడు ఉండేటువంటి లోకంలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి పారిజాతం కావాలన్నారు. ఇది స్వర్గానికి కేటాయించబడినటువంటి వృక్షము, ఇది భూలోకానికి పంపడం కుదరదు అని ఇంద్రుడు అడ్డు పెట్టడం, ఇంద్రుడికి విష్ణువుకి శ్రీకృష్ణుడికి బ్రహ్మాండమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో గోలోకంలో గోవులు వచ్చాయట. గరుత్మంతుడికి భీషణమైన సంగ్రామం కూడా జరిగింది. బ్రహ్మాండమైనటువంటి సమరోత్సాహం, అనేక రకాలైనటువంటి యుద్ధం జరిగింది. మొత్తానికి ఏదైతేనే దేవేంద్రుడు ఏం చేశాడంటే శాంతించి తన తప్పు తెలుసుకుని శ్రీకృష్ణ భగవానుణ్ణి ఓడించడం అనేటువంటిది అంత సామాన్యమైన విషయం కాదు. ఆయన విష్ణు స్వరూపుడు, ఆయనతో నేను యుద్ధం చేయడం ఏమిటని తన తప్పు తెలుసుకుని క్షమాపణలు వేడుకుంటూ పారిజాత వృక్షాన్నిచ్చి పంపించాడు. తీసుకొచ్చి సత్యభామాదేవి తన ఇంటి తోటలో ప్రతిష్ఠించుకుంది. అప్పుడు ఆవిడకి చాలా సంతోషం కలిగింది. మళ్ళీ లోకమంతా అప్పుడు బ్రేకింగ్ న్యూస్లు ఇప్పుడు ఎలా ఉన్నాయో అప్పుడు అలాగ అన్ని చోట్ల కూడా అందరూ చెప్పుకున్నారు, ఆహాహా ఏం గొప్పతనం, ఏం గొప్పతనం, సత్యభామ యొక్క గొప్పతనం, ఒక్క పువ్వు రుక్మిణీదేవికి ఇచ్చారని తెలిసి ఆయన్ని పట్టుకుని స్వర్గలోకానికే వెళ్ళి పారిజాత చెట్టే తీసుకొచ్చి పెట్టింది ఇంట్లో. రోజు పారిజాత పువ్వులతో పూజ చేస్తోందిట అనేంత గొప్ప వింటూ ఉంటే, ఆ మాట చెవుల్లో పడుతూ ఉంటే పరిచారకులందరూ ఏం గొప్పమ్మా నీ అదృష్టం, అందరూ నీ గురించే చెప్పుకుంటున్నారమ్మా అంటూ ఉంటే పొంగిపోతోంది. అలా పొంగిపోతూ ఉంటే ఆమెకు ఒక ఆలోచన కలిగింది. ఆ ఆలోచన కలిగి వెంటనే శ్రీకృష్ణ భగవానుణ్ణి అడిగింది. ఒకరోజు ఆవిడ ప్రశాంతంగా, స్వామి నేనెంత ధన్యురాలిని, నీ పదహారు వేల ఎనమండుగురు స్త్రీలలో నేనే నీకు మిక్కిలి ప్రియురాలినయ్యాను.
నా జీవితం ధన్యత పొందింది. అసలు ఈ జన్మలో మీ అంతటి వాడికి భార్యను కావడానికి నీతో పాటుగా నేను గరుడారూఢనై స్వర్గ సందర్శనం చేశాను. పారిజాత వృక్షాన్ని తీసుకొచ్చి నా ఇంటి పెరటి చెట్టు కింద మార్చుకోగలిగాను. ఆవేశంలో నిన్ను వామపాదంతో తాడించినా నా మీద మాత్రం అస్సలు నాదా నువ్వు ఏ విధమైన కోపాన్ని ప్రదర్శించడం లేదు నా మీద. నేనే అనేక రకాలుగా నిన్ను ఇబ్బంది పెడుతూ వచ్చాను, కానీ నీవు అమితమైనటువంటి ప్రేమను నా పట్ల చూపెడుతున్నావు. జన్మ జన్మకి నేను నీతోనే ఉండేలాగా, నీకు దూరం కాకుండా ఉండాలంటే నేను ఇంకా ఏం చెయ్యాలి? గత జన్మలో నేనేం చేశాను? ఈ భాగ్యాన్ని పొందడానికి గత జన్మలో నేనేం చేశాను అని చెప్పేసి తెలియచేయమని శ్రీకృష్ణ భగవాను కోరుకుంది. చూసారా, ఇక్కడ రెండు పాయింట్లు. మనం ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి శుభయోగ ఫలితాలన్నీ, శుభకరమైన జీవిత విధానాన్ని, అన్యోన్య దాంపత్యం అయితేనే, ఉద్యోగం అయితేనే, ఆదాయం అయితేనే, కీర్తి ప్రతిష్టలు అయితేనే, ఇవన్నీ ఏంటంటే పూర్వజన్మ సుకృతములు అంటారు. పూర్వజన్మ పాప ఫలములు కూడా అనారోగ్యాల రూపంలో, అపనిందల రూపంలో, కష్టాల రూపంలో, నష్టాల రూపంలో అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలమే ఇప్పుడు పొందేటువంటి మంచి జన్మకు కారణమయ్యింది. కాబట్టి మరలా రాబోయే జన్మలో కూడా ఇలాగే ఇంకా బాగా ఉండడానికి, మంచి జన్మనే పొందడానికి నేనేం చేయాలి? ఇది మనం గ్రహించవలసినటువంటి విషయం. గతంది అనుభవిస్తున్నాం, మరలా అనుభవించబోతాం రాబోయే జన్మలో. అందుకు ఇప్పుడే చేసుకోవాలి, ఈ జన్మలోనే చేసుకోవాలి. దీనికి నేనేం చెయ్యాలి ఇప్పుడు చెప్పండి, అసలు నా గత జన్మ ఏమిటో చెప్పండి అని. సాధారణంగా మనలాంటి వాళ్ళు, సామాన్యమైన వాళ్ళందరికీ గత జన్మను తెలుసుకునేటువంటి అవకాశం ఉండదు పూర్తిగా. కానీ శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు కాబట్టి సత్యభామకు సంబంధించినటువంటి గత జన్మ వృత్తాంతాన్ని అంతటినీ కూడా తెలియచేస్తూ, ఓ సత్యభామ, నువ్వు నన్ను కోరరానిది కోరావు, చెప్పరానిది అడుగుతున్నావు, ఇయ్య ఇయ్యరానిది ఆశిస్తున్నావు, అయినా నిన్ను సంతృప్తి పరచడమే నా విధి, అందుకు కారణం కూడా నీ పూర్వజన్మే అన్నాడు. పూర్వజన్మలో నువ్వు చేసుకున్న పుణ్యఫలమే నిన్ను సంతృప్తి పరచడానికి నేను ఏదైనా చేయవలసి వస్తోంది అన్నాడు. అంటే పూర్వజన్మ సంబంధం ఈ జన్మకి ఎంత గొప్పగా వస్తుందో మనమందరం కూడా గ్రహించాలి. ఆ విధంగా శ్రీకృష్ణ భగవానుడు సత్యభామాదేవికి పూర్వజన్మ వృత్తాంతాన్నంతటినీ చెప్పడం మొదలుపెట్టాడు. మరి ఈ రోజుకి సమయాన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే కార్తీక పురాణంలో మరి సత్యభామకు సంబంధించిన పూర్వజన్మ వృత్తాంతం అంతా మరొక
మరొక భాగంగా రేపటి కార్తీక పురాణంలో చెప్పుకుందాం. అందరికీ కార్తీక దామోదరుని అనుగ్రహం లభించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. తులసి దాత్రి సమేత కార్తీక దామోదరుని దేవతా కృపా కటాక్ష సిద్ధ.
కర్మ ఫలితం ఆధారపడి.